యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చేస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకురావడం జరిగింది డచ్ ఫేర్ ఫోర్ వీలర్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియాస్ మాత్రం ఉండరు డైరెక్ట్గా కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మేము ముందుకైతే డచ్ ఫేర్ ఫోర్ వీలర్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని భోన్ రాజ్ చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి బండిపైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు బండి యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వచ్చేసరికి ఎనభై నుంచి తొంభై శాతంగా ఉన్నాయి రీసెంట్గానే కొత్త టైర్లు వేయించామని ఓన్డే చెప్తున్నారు బండి టైర్లు టైర్లకు నీట్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళచ్చు ఫీల్డ్కి వెళ్ళచ్చు రీసెంట్గానే చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు ఈ హార్వెస్టర్ వచ్చేసి ఫోర్ డ్రైవ్ హార్వెస్టర్ గమనించగలరు ఈ హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసరికి గ్రీన్ గోల్డ్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది రీసెంట్గానే బాక్స్ కూడా రిపేర్ చేయించామని ఓనర్ అయితే చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు పీటీఓ కానీ క్లష్ ప్లేట్స్ కానీ గేర్ బాక్స్ కానీ కటర్ బార్ కానీ అంతా నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసరికి ఈ బండి యొక్క రీడింగ్ వచ్చేసరికి రెండు వేల ఆరు వందల గంటలు మాత్రమే తిరిగింది ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది తెలంగాణలోని కరీంనగర్ డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది ఈ హార్వెస్టర్కి ఓనర్ రేట్ వచ్చేసి పద్నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి ఫోర్ వీల్ డ్రైవ్ ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి పద్నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది బండా అయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది నెంబర్ లేకపోతే బండా ముడిపోయినట్లు టైం పాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉంది వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాలేజ్ టైం పాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి